ప్రభుత్వం మనకున్న నలభై మూడు కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగే నాలుగు చట్టాల కింద అమలు జరపవలసిందిగా వాళ్ళు జీవో ఇష్యూ చేశారు. ఆ నాలుగు కోళ్ళు ఏంటంటే ఎక్కడో రాలేదు, భీమవరంలో వచ్చేసింది. మన మాంకాల్ గారు చెప్పినట్టుగా మన అసిస్టెంట్ కమిషనర్ గారు వచ్చి నాలుగు గంటలు ఐదు గంటల వరకు మస్తరు ఐదు గంటలు మారితే తలుపులు వేసే వెళ్ళిపోండి, అలాగే వంద మస్తరు వేసుకుని ముందర మెయిన్ రోడ్లో పోగులు ఎత్తేయండి, తర్వాత మీ పనులు మీరు వెళ్ళండి అని చెప్పేసి హింస ఇప్పుడే పెడుతున్నారు, మొదలు పెట్టారు ఈయన. మరి ఇటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా అమలు జరపకుండా మనకున్న నలభై మూడు చట్టాలు అమలు చేయాలని చెప్పేసి కార్మికులందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి మన పోరాటానికి ముఖ్యంగా కార్మికుల ఐక్యత ఉండాలి. నాయకులు పిలిపించినా, పార్టీ నాయకులు పిలిపించినా ఆ పిలుపు మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మీరందరూ సహకరిస్తేనే మన యొక్క ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎవరి మట్టుకాలు ఉన్నట్టుగైతే, ఎవరి మట్టుకాలు ఇంటికాడ ఉన్నట్లయితే కుదరదు. మనందరూ కూడా కలిసికట్టుగా ఐక్య ఉద్యమాలు చేసి అలాగే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మన నిరసన తెలియజేస్తేనే మన యొక్క కార్మికుల ఐక్యత, మన కార్మికుల పట్టు అనేది తెలుస్తుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా దిగి వచ్చి మన సమస్యల పరిష్కారానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. లేని పక్షంలో మనం ఇంకా హీనాధీనంగా మనం బతకవలసి వస్తుంది. లోగడ మన నాయకులు సాధించిన ఈ నలభై మూడు చట్టాలు కూడా మనం అమలు జరపాలంటే మన ఐక్యతతో పోరాడాలి, ఐక్యతతో మనం ఉండాలి. అప్పుడే మన చట్టాలను మనం మళ్ళీ పొందగలుగుతాం. దయచేసి కామ్రేడ్స్ మీరందరూ కూడా మరి ఇవాళ స్థానిక సమస్యల మీద మనం అసిస్టెంట్ కమిషనర్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మీరు ఇది చెప్పినట్టుగా అమలు జరగాలంటే కష్టం. ఇక్కడ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా శానిటేషన్ జరగనివ్వండి, ప్రజలను కాపాడండి. ఇష్టానుసారంగా ఇష్టానుసారం పనులు మార్చేస్తే కుదరదు అని చెప్పి మనం మూడు యూనియన్ల ద్వారాగా మనం కలిసి మాట్లాడడం జరుగుద్ది. అంతవరకు మీ మస్తలు మీ టైం ప్రకారం మనకి ప్రభుత్వం జీవో జారీ చేసింది ఉదయం ఐదు గంటల నుంచి ఐదున్నర వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండున్నర వరకు మస్తరు. దాని ప్రకారంగా మీరు మస్తరు వెళ్ళండి. ఆయన ఏం చేస్తారో మనం చూడవచ్చు. ఏదైనప్పుడు కూడా మన ఐక్యత, మన పటిష్టత ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. దయచేసి మీరందరూ ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెకి వచ్చినందుకు మీ అందరికీ మా వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ఏసీ నాయకులు ఖాదర్ బాషా గారికి, మాంకాల గారికి, జర్నలిస్ట్ సంఘానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఊరేగింపు మొదలవుతుంది. ఊరేగింపు రెండు లైన్ల కింద ఆడవాళ్ళు, రెండు లైన్లు మగవాళ్ళ కింద ఉండి ఆ ఊరేగింపు ఇలాగా ప్రకాష్ సాకు నుంచి కాలాతల వరకు వెళ్ళి మరి ప్రకాష్ సాకు వచ్చి ఆగిపోతాం. లైన్ మధ్యలో ఎవరు కూడా అటు ఇటు వెళ్ళబాకండి. మన నిరసన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేయాలంటే మీరు అందరూ ఐక్యతగా ఊరేగింపులో పాల్గొవాలి. పక్క పక్కన ఎవరు కూడా జారిపోవద్దు. ఈ ఊరేగింపులు అందరూ ఎందుకంటే ఒక గంట రెండు గంటలు పట్టుద్ది. ఆ రెండు గంటల సమయం కూడా మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం నిరసన తెలియజేయాలంటే మనందరూ ఐక్యతగా ఉండి ఈ ఊరేగింపు సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్త సమ్మెలో అన్ని కార్మిక సంఘాలు, ఏఐటియుసి, సిఐటియు, ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా మనం సమ్మెలో పాల్గొనడం జరిగింది.
ఈ సమ్మె మనం విజయవంతం అవుతేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కార్మికులు, ఉద్యోగస్తులు అందరూ వ్యతిరేకంగా మనం ఎన్ని చెప్పినా సరే వినిపో వినిపించుకోవడం లేదు. అందుకని మన సమాన పనికి సమాన వేతనం supreme court one fifty one G O అమలు చేయటం జరిగింది. అన్ని రాష్ట్రాలకు పంపింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుండా ఈ చెత్తలో పడేసింది ఈ జీవోని. అలాగే మనం మన డిమాండ్, మనం ఎంత కష్టపడుతున్నామో వాళ్ళకి తెలుసు. మన డ్రైన్లో మన చేతులు పెట్టి చెత్త తీస్తున్నాం, మనకు అనేక అనారోగ్యాలు వస్తున్నాయి. మన హెల్త్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ అలవెన్స్ కానీ ఇవ్వ ఇవ్వకపోవటం చాలా దురదృష్టకరం. అలాగే మనం ఎప్పుడు కూడా ఈ పద్దెనిమిది వేలకి ఎనిమిది వేలకే చేయటమా, మనం హెల్త్ అలవెన్స్ కంపల్సరీగా సపరేట్గా ఇవ్వాలని ప్రధాన డిమాండ్. అలాగే మన కనీస వేతనాలు ముప్పై ఆరు వేలు ఇవ్వాలని ప్రధానంగా మనం డిమాండ్ చేస్తున్నాం ఎప్పటి నుంచో. ఆ ముప్పై ఆరు వేలు కూడా పక్కనెట్టి హెల్త్ అలవెన్స్ ముప్పై ఈ పద్దెనిమిది వేలలో ఈ ప ఐదు వేలు తీసుకోండి అని కలపడం జరిగింది. ఎంత దురదృష్టకరం, ఎంత అన్యాయం ఇది మన జరిగిన మన గత ప్రభుత్వంలో సెటిల్మెంట్లు. ఇది కరెక్ట్ కాదు.